ఈ కార్యక్రమానికి విచ్చేసిన ఒక పది నిమిషాలన్నా నిశ్శబ్దం, పదే పది నిమిషాలు మనం మాట్లాడుకున్నాం. పది నిమిషాలన్నా పిల్లలు నిశ్శబ్దం, తమ్ముళ్ళు పిల్లలు నిశ్శబ్దమైనా. ఈ కార్యక్రమానికి విచ్చేసిన వివేకానంద నగర్ కాలనీ ఓటర్ మహాశయులకు మీ సోదరుడు రాచమల్లు శిరస్సు వంచి హృదయపూర్వకంగా నమస్కరిస్తా ఉన్నారు. రేపు నెల పదమూడవ తారీఖున జరగబోయే అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికలలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గుర్తైనటువంటి ఫ్యాను గుర్తును గెలిపించాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు స్థాపించినటువంటి పార్టీని అఖండమైన మెజార్టీతో గెలిపించాలని ఈ కాలనీకి సంబంధించిన యువత స్వచ్ఛందంగా ప్రవీణ్ కుమార్, సుబ్బరాయుడు గారి ఆధ్వర్యంలో వందల మంది యువకులు స్వచ్ఛందంగా ఈ పార్టీలో చేరినందుకు చాలా సంతోషిస్తా ఉన్నా. మనస్ఫూర్తిగా వారికి స్వాగతాన్ని పలుకుతూ చేరిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరిన ప్రతి యువకునికి, యువతకు అందరికీ కూడా నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. ఇక వివేకానంద కాలనీ ప్రజలకు సంబంధించి చాలాసార్లు ఇక్కడికి నేను వచ్చినప్పుడు మీరు నన్ను అడిగింది ఒకే ఒకటే. ఎన్నోసార్లు ఇక్కడికి నేను వచ్చిన ప్రజా సమస్యల పైన మీ కొరకు వచ్చిన ప్రతిసారి మీరు మాట్లాడిన మాట ఒకటే, జగనన్న ప్రభుత్వంలో పేదవారికి అంతా మంచి జరుగుతూ ఉందన్న, సంక్షేమ పథకాలు అందరికీ నిష్పక్షపాతంగా అందుతూ ఉన్నాయి, మా పిల్లల చదువులు కూడా స్కూళ్ళు బాగైనాయి, ఆరోగ్యశ్రీ కార్డు ఇరవై ఐదు లక్షల వరకు పెంచి ఇచ్చి మాకు మేలు చేసినారు, పొదుపు సంఘాల రుణాలు అన్ననే నాలుగు భాగాలుగా చెల్లించినారు, పెన్షన్ కూడా మూడు వేల రూపాయల వరకు పెంచి చీకట్లోనే ఇంటికి వాలంటీర్లతో పంపిస్తా ఉన్నారు. సచివాలయ వ్యవస్థ కానీ, గ్రామ వాలంటీర్ విధానం కానీ, సంక్షేమ పథకాలతో ఆర్థిక భరోసా పేదవారికి కానీ, నాడు నేడు మన బడి ద్వారా పిల్లల యొక్క రూపురేఖలే మారిపోవడం కానీ, ఆరోగ్యశ్రీ ద్వారా మన కుటుంబ సభ్యుల యొక్క ఆయుష్ను ఆరోగ్యాన్ని కాపాడుకుంటుండే విధానం కానీ, జగనన్న ఆరోగ్య సురక్ష ద్వారా మన ఇంటికి వస్తూ ఉండే డాక్టరు వైద్యం కానీ, మనకు కావాల్సిన పత్రాలు ఏవైతే ఉన్నాయో బర్త్ సర్టిఫికేట్ కానీ, రెవెన్యూ కానీ, డెత్ కానీ ఏవైతే ఉన్నాయో అవి మన ఇంటి దగ్గరికి తీసుకొచ్చి ఇచ్చే విధానం, పాలనలో చాలా మార్పు జరిగింది, చాలా సంస్కరణలు తీసుకురాగలిగినారు. గాంధీజీ కన్న కలలను గ్రామ స్వరాజ్యం అనే పేరుతో ప్రభుత్వాలే పల్లెలకి వచ్చి పనిచేసే స్థితికి జగన్మోహన్ రెడ్డి గారు చేసి మన పేదవారికి మేలు చేసినారని చెప్పి చాలాసార్లు మీరు నాతో చెప్పడం జరిగింది ఇక్కడ. అయితే మీరు అడిగిన కోరిక ఒకే ఒకటి, ఈ కాలనీ పుట్టినప్పటి నుంచి ఎవరు కూడా ఏ నాయకులు కూడా పట్టించుకోకుండా ప్రధానమైన సమస్య కాలువల సమస్య.
కాలువలు లేకపోవడం వల్ల, మురికి నీటి కాలువలు లేకపోవడం వల్ల చాలా ఇబ్బంది పడతా ఉన్నాం. ఎట్టి పరిస్థితుల్లో మాకు కాలువలు అయితే నిర్మించాలని చెప్పి ప్రతి సోదరి ప్రతి సోదరుడు నన్ను కోరినారు. అప్పుడు మీకు ఇచ్చిన మాట కూడా ఒకటి మీకు గుర్తే ఉంటుంది, నాకు కూడా గుర్తుంది. ఎన్నికలు వచ్చే సమయం నాటికి ఇది దాదాపు ఒకటిన్నర రెండు కోట్ల రూపాయలు అవుతుందమ్మా. పంచాయతీల వద్ద నిధులు ఉండకపోవచ్చు. ఏది ఏమైనప్పటికీ నా తిప్పలు ఎన్ని ఉన్నా కానీ ఈ డబ్బులు సమకూర్చి మీకు కాలువలన్నీ నిర్మించినప్పుడే మిమ్మల్ని ఓటడగడానికి వస్తా. ఏ కారణం చేతైనా కాలువలు నిర్మించలేకపోతే మీ బిడ్డ రాచమల్లు మిమ్మల్ని ఓటు అడగడానికి కూడా మీ సమక్షం మీకు రాడని చెప్పి ఎంతో వినయపూర్వకంగా మీకు ఆ రోజు నేను విజ్ఞప్తి చేసిన. ఇచ్చిన మాటకు కట్టుబడి దేవుని దయ వలన జగన్మోహన్ రెడ్డి గారి సారథ్యంలో మీ వివేకానంద నగర్ కాలనీకి దాదాపు కోటి యాభై లక్షల రూపాయలు పెట్టి ప్రతి సందులోనూ కాలువ ఈరోజు నిర్మించగలిగిన కాలువ పనులు పూర్తి దాదాపుగా అయిపోయినాయని నేను
ఒక పది పర్సెంట్ ఉన్నాయి అంతే.
తొంభై శాతం కాలువ పనులు పూర్తయినాయని చెప్పి జంగమయ్య చెప్తా ఉన్నాడు. ఇక పది శాతం పనులు మాత్రమే ఉన్నాయి. పది శాతం కూడా మరొక నాలుగు రోజుల్లో వారం రోజుల్లో పూర్తి కాబోతున్నాయి. అంటే మీకు ఇచ్చిన మాటను నేను నిలబెట్టుకునేందుకు సంతోషపడతా ఉన్నా. ఈ ఈ కాలనీకి మురుగునీటి సమస్య పోయి కాలువలు వచ్చినందుకు మీకు సంతోషం కలిగింది కాబట్టి మీ సంతోషంలో నేను కూడా భాగస్థునై చాలా సంతోషపడతా ఉన్నానని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నా. ఇక విషయానికి వస్తే రేపు నెల పదమూడో తారీఖున ఎన్నికలు జరగబోతా ఉన్నాయి. ఫ్యాన్ గుర్తు పైన జగనన్న వైపు నుంచి ఎమ్మెల్యేగా నేను, ఎంపీగా జగనన్న తమ్ముడు అవినాష్ రెడ్డి గారు, మేము ఇరువురం పోటీ చేసినాం. మీకు రెండు ఓట్లు ఇస్తారు. ఆ రెండు ఓట్లను కూడా ఫ్యాన్ గుర్తు పైన వేసి అటు జగనన్న తమ్ముడు అవినాష్ రెడ్డి గారిని, మీ సోదరుడు రాచమల్లు శివప్రసాద్ రెడ్డిని ఎమ్మెల్యేగా ఎంపీగా ఇరువురిని గెలిపించమని చెప్పి గెలిపించమని చెప్పి రెండు చేతులు ఎత్తి నమస్కరించి హృదయపూర్వకంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా.
రాజుల నాయకత్వం.
మిమ్మల్ని అడిగేది, మీకు నేను చెప్పుకుంటే బాధ ఒకటే తల్లులారా, అన్నలారా, మా వైపు ధర్మం ఉంటే ఓటేయండి, మా వైపు న్యాయం ఉంటే ఓటేయండి. జగనన్న చెప్పినట్టు ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మీ గడప గడపకు, ఇంటికి ఇంటికి మా వలన మేలు జరిగింటే ఓటేయండి అని జగనన్న ఏ సుముహూర్తంలో చెప్పినాడో అదే మాటే నేను కూడా చెప్తా ఉన్నా. ఈ ప్రొద్దుటూరు నియోజకవర్గంలో ప్రతి గడపకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వలన మేలు జరిగి ఉంటే మా వలన, మన వలన, మన పార్టీ వలన మీ కుటుంబానికి మంచి జరిగి ఉంటే అది పెన్షన్ కావచ్చు, మీ పిల్లల చదువు కావచ్చు, ఆరోగ్యం కావచ్చు, సీఎం రిలీఫ్ ఫండ్ కావచ్చు, పొదుపు సంఘాల మహిళల యొక్క రుణాలు కావచ్చు, చిన్న చిన్న చేతి పనులు వృత్తులు చేసుకునే వారికి చేసిన ఆర్థిక సహాయం కావచ్చు, ఎన్నో విషయాలలో రైతు భరోసా కేంద్రాలు కానీ ఇట్లా పేదవారికి ఉపయోగం జరిగి ఉంటే నా నాయకత్వ లక్షణాల ద్వారా ఈ పార్టీలో, జగనన్న పార్టీలో ఈ ప్రొద్దుటూరు నియోజకవర్గాన్ని నేను అభివృద్ధి చేసిన మాట నిజమైతే, ఈ వివేకానంద కాలనీలో మీకు కావలసిన నీరును కానీ, మీకు కావలసిన మురుగునీటి కాలువల సమస్య కానీ, మీకు కావలసిన సచివాలయం ద్వారా జరిగే సమస్యల పరిష్కారం కానీ అన్ని జరిగి ఉంటే, ఒక్క మాటలో చెప్పాలంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ద్వారా మన పేదవారికి మేలు జరిగి ఉంటే నన్ను గెలిపించండి తల్లి, మేలు జరగకపోతే నన్ను తిరస్కరించండి తల్లి. మనస్ఫూర్తిగా చెప్తా ఉన్నా మీ అందరికీ కూడా. కానీ విజ్ఞప్తి ఏమిటంటే, మేలు జరిగిందని చెప్పి మీ అంతరాత్మకు తెలిసి జగనన్న వలన మన పేదవారికి చాలా మేలు జరుగుతూ ఉంది. ఈ పార్టీ, ఈ ప్రభుత్వం పేదవారి కోసమే తల్లి. మీ అందరికీ తెలుసు, ఇప్పుడు పోటీ జరుగుతూ ఉండేది కూడా రాచమల్ల శివప్రసాద్ రెడ్డికి మరొకరికి కాదమ్మా. నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో పోటీ చేసింది ఎమ్మెల్యే అభ్యర్థులుగా మేము కాదు. నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో పోటీ చేసింది జగనన్న, జగనన్న పాలన పోటీ చేసింది. గెలవడం అంటూ జరిగితే పేదవారంతా ఒక పక్షాన్ని నిలబడి ఓటేస్తే జగనన్న గెలుస్తాడు, పేదవారు తిరస్కరిస్తే జగనన్న ఓడుతాడు. అంటే ఈ యుద్ధం పెత్తందారులకు పేదవారికి, ఈ యుద్ధం జగనన్నకు పెత్తందారుని సపోర్ట్ చేస్తా ఉండే చంద్రబాబు నాయుడుకు, ఈ యుద్ధం పేదవారికి మేలు చేయాలని చెప్పే జగనన్న ఉచితమైనటువంటి ఉచితమైనటువంటి సంక్షేమ పథకాలతో ఈ రాష్ట్రాన్ని మీరు శ్రీలంక రాష్ట్రంగా మార్చినారని విమర్శించే చంద్రబాబు నాయుడు ఒకవైపు ఉన్నాడు. పేదవారి యొక్క సంక్షేమం, వారి ఆరోగ్యం, వారి జీవితం, వారి పిల్లల చదువు, ఇదే నాకు ముఖ్యం. ఎన్ని వేల కోట్ల రూపాయలు, ఎన్ని లక్షల రూపాయల కోట్లు ఖర్చు అయినా పేదవారి కోసం వెచ్చిస్తానని చెప్పి గట్టిగా నిర్ణయం తీసుకొని ఇచ్చిన మాటకు కట్టుబడి చెప్పిన తారీఖు నాటికి చెప్పినట్టే దళారి వ్యవస్థ లేకుండా, లంచగొండితనం లేకుండా, వివక్షత లేకుండా అన్ని రాజకీయ పార్టీల వారికి పేదరికాన్ని ప్రామాణికంగా తీసుకొని మీ అందరి అకౌంట్లకే జగనన్న డబ్బు వేసి మిమ్మల్ని ఆర్థికంగా నిలబెట్టే ప్రయత్నం చేసిన జగనన్న పోటీ చేసినాడు నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో. అంటే పేదవారి పక్షాన జగనన్న పోటీ చేసినాడు. గెలిపించుకోవాల్సిన బాధ్యత పేదవారిదే. గెలిచినా పేదవారే, ఓడినా పేదవారే. మనం గెలుస్తామా ఓడుతామా అన్నది నిర్ణయించాల్సినది పేదవారి తల్లి. మరొక మాట కూడా చెప్తా ఉన్నా, మనకు పోటీ చేసింది ఎనభై ఐదు సంవత్సరాల వయసులో ఉండే పెద్ద ఆయన తల్లి తండ్రులారా, అన్నలారా, ఎనభై ఐదు సంవత్సరాల వయసు. నేను పెద్ద ఆయన వయస్సును గౌరవిస్తా, పెద్ద ఆయన వయస్సును గౌరవిస్తా. నేను ఎప్పుడు చిన్నతనంగా మాట్లాడను. నా ఇంట్లో నా తల్లికి కూడా ఎనభై నాలుగు ఎనభై ఐదు సంవత్సరాలు ఉంది. ఎనభై ఐదు సంవత్సరాల వయసులో ఉండే అమ్మాయినా నాయనైనా మన ఇంట్లో ఉండడం వలన మనకెంతో ఇంటికి కళ ఉంటుంది. అయితే నా బాధల్లో ఒకటి, ఎనభై ఐదు సంవత్సరాల వయసు కలిగినటువంటి వయోవృద్ధుడు పూర్తి ముసలితనం లేకొచ్చిన మనం ప్రజాసేవ చేయడానికి అర్హత ఉందా అని అడుగుతా ఉన్నా, ప్రజాసేవ చేయగలుగుతాడా అని వినయపూర్వకంగా అడుగుతా ఉన్నా. ఓ యువకుడు పేద ప్రజల కోసం కానీ ఈ ఊరి ప్రజల కోసం కానీ శ్రమించే విధానం ఎనభై ఐదు సంవత్సరాల వయసులో ఉండే పెద్ద మనిషికి ఉండగలుగుతుందా?
ఒక గంట క్రితం మాట్లాడిన మాట ఎనభై ఐదు సంవత్సరాల వయసులో గుర్తుండదు, శరీరము సహకరించదు, వారి పనులు వారు చేసుకునే దానికి ఇబ్బందిగా ఉంటుంది. అట్టి వయసులో పదవి వ్యామోహంతో పోటీ చేసి ఇరవై ఐదు సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉండి అప్పుడే ఈ ఊరిని ఉద్ధరించలేని పెద్ద మనిషి ఊరి వరకు ఎందుకు, మీ వివేకానంద నగర్ కాలనీ గురించే మాట్లాడదాము. ఇరవై ఐదు సంవత్సరాలు ఎమ్మెల్యేగా కొనసాగిన వరదరాజరెడ్డి ఈ వివేకానంద నగర్ కాలనీలో ఎందుకు కాలువలు నిర్మించలేకపోయినాడు? ఆయన నిర్మించలేకపోవడం వలనే నేను నిర్మించాల్సినటువంటి బాధ్యత ఏర్పడింది. ఇది ఒక్క ఉదాహరణ మీకు చాలు.